Rarandoi Ammamma Intiki. ఇదిగో మా వాకిట్లో మలిసిన పునర్నవ మొత్తం ఇది చక్కగా వాకిలికి ఎదురు ఇదంతా అదే మట్టల మట్టలుగా పెరిగిపోయింది. మరి ఈ మధ్య నాకు కాలికి కొంచెం నరం నొక్కుతుందని వాకింగ్కి వెళ్ళలేదు కదా, కొంచెం ఎల్డిఎల్ పెరిగింది నాకు. అంతకుముందు ఎప్పుడు యాభై లోపు ఉండేది ఎల్డిఎల్, ఇప్పుడు ఎంత వంద దాకా తొంభై తొంభై ఎనిమిదో ఎంత పెరిగింది. దానికోసమని నేను ఇదిగో చూడండి ఈ తెల్ల గల్జేరు కషాయం తాగా. కషాయం తాగి నిన్న టెస్ట్ చేపిస్తే ఆశ్చర్యకరంగా మళ్ళీ నలభైలోకి వచ్చింది. చెడ్డ కొలెస్ట్రాల్ అంత తొందరగా కరిగిచ్చిద్ది కావాలి ఇది. కా మీరు కూడా ఇది చెడ్డ కొలెస్ట్రాల్ ఒక్కటే కాదు, దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి చెప్పాం కదా మొన్న కూడా. మీరు కూడా రోజు పరగడుపున ఇది కషాయం లాగా పెట్టుకోండి. ఈ ఆకులు దొరికినన్ని రోజులు కషాయం పెట్టుకోండి. ఆకులు దొరకనప్పుడు ఇప్పుడు వీటిని తీసి శుభ్రంగా ఆరబెట్టుకొని కడిగేసి ఆరబెట్టి ఎండబెట్టి పౌడర్ చేసి పెట్టుకోండి. అప్పుడు రోజు ఒక్క గ్లాసు నీళ్ళల్లో ఒక్క స్పూన్ నిండా పౌడర్ వేసి మరిగించుకొని తాగొచ్చు. మీ శరీరంలో అవయవాలన్నీ మళ్ళీ పునర్జీవితాన్ని పొంది. ఇప్పుడు దీన్ని నేను కషాయం ఎలా పెట్టాలో మీకు చూపిస్తా. శుభ్రంగా కడిగేసుకొని పెట్టుకోండి. పెట్టి ఇదిగో ఒక్క గ్లాసు నీళ్లు పోయండి. పోసి బాగా మరిగించండి. మూత పెట్టి మరిగిస్తే మంచిది. ఇంకా అలాగా మూత పెట్టేసి చక్కగా మరిగిద్దాం. నీకు చూడండి చక్కగా మరిగిపోయినాయి. అవి కొంచెం అయిపోయినాయి. ఇంక ఇప్పుడు మనం గ్యాస్ కట్టేసి కొంచెం సేపు, ఇప్పుడు ఎలానే వేడిగా తాగేవాళ్ళు ఎలానే తాగొచ్చు, నేను అంత వేడి తాగను. కొంచెం సేపు ఆగిన తర్వాత చూద్దాం, తాగుదాం. ఇప్పుడు చూడండి కొంచెం లైట్గా కలర్ కూడా మారిద్ది. ఇప్పుడు దీన్ని ఈ ఆకుల్ని పక్కకు పెట్టేసి దీన్ని ఆ చిన్న చిన్న నలకల కూడా లేకుండా ఫిల్టర్ చేసుకోవచ్చు గ్లాసులోకి. అలాగా చేసుకున్న తర్వాత మీరు కావాలంటే దీనిలో ఒక చెక్క నిమ్మరసము, ఒక స్పూన్ తేనె కూడా వేసుకొని తాగొచ్చు. కానీ నాకు అవి ఏమొద్దు, నేను ఎలానే తాగుతా. ఎలానే తాగితేనే మంచిది మనకి. మనం ఈ పెద్ద గ్లాస్తో పోసాం కదా నీళ్ళు, ఈ చిన్న గాజు గ్లాస్కి అదే ఒక కప్పు అలా చేసుకొని తాగితే చాలు. నలభై రోజులకి భయంకరమైన మార్పు వచ్చింది మన శరీరంలో. ఎంత హాయిగా హుషారుగా, అలసట, అది ఆయాసాలు అలసటలు అలాంటివి ఏముండవు. మళ్ళీ ఇది కూడా యూరిన్కి వెళ్ళినప్పుడు యూరిన్ పాస్ చేయటం కూడా ఈజీగా ఫ్రీగా వస్తుంది. అసలు ఒకటని కాదు, ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి ఈ కషాయము. ఈ సీజన్లోనైనా తాగండి, బారుకు తాగినా కూడా పర్వాలేదు. ఆకు తీసుకొచ్చుకొని నేను ఒక్కసారి మీకు కావాలంటే నేను ఆ వీడియో కూడా చేసి చూపిస్తా. మొత్తం ఆకు తెచ్చి శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఎండిన తర్వాత పొడి చేసుకొని గాజు సీసాలో ఉంచుకొని రోజుకి ఈ గ్లాసు నీళ్లు ఒక్క స్పూను పౌడర్ వేసి పొయ్యి మీద పెట్టి ఇలానే మరిగించుకొని చక్కగా తాగొచ్చు. మీ ఆరోగ్యానికి ఒక బీమా అన్నమాట, ఒక పది కోట్లు బీమా చేసినట్టే. అంత సూపర్ ఆరోగ్యం, సూపర్ ఉంటుంది. ఇదేమి టేస్ట్ కూడా ఇబ్బందికరంగా ఏముండదు, చప్పగా ఉంటుంది అంతే. ఇక చూడండి, ఇలా ఒక కప్పుకొచ్చి నేనైతే గోరువెచ్చగా అంతే తాగేస్తా. చాలా అసలు ఏముండదు, మంచినీళ్ళు తాగితే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఏమి టేస్ట్ మార్పు వగరు పులుపు అసలు అట్టంటే ఏముండదు. ఊరకు గోరువెచ్చటి నీళ్లు తాగినట్టే అనిపించింది. సరేనా? మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే పునర్నవ టీ, పునర్నవ కషాయం అనుకోండి, టీ అనుకోండి. పునర్నవతోటి మీ అవయవాలన్నీ మళ్ళీ పునర్జీవితాన్ని పొందుతాయి. ఈజీ ఆరోగ్యం, పైసా ఖర్చు లేదు. అందరు పాటించి మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా. అసలు అన్నీ మన ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ సూపర్గా కడిగిన ముత్యాల్లాగా తయారవుతాయి అన్నమాట. మీకు అవకాశం ఉంటే తప్పనిసరిగా ఇది ఉపయోగించుకొని డాక్టర్లకు దూరంగా ఉండొచ్చు. నేను సంవత్సరానికి ఒకసారి బాడీ చెకప్కి వెళ్తాను. బాడీ చెకప్ చేయించుకున్నప్పుడు మనకి మన బాడీలో ఇంటర్నల్ ఆర్గాన్స్ ఎట్ట పనిచేస్తున్నాయి, అటు పనితీరు తెలిసిద్ది మనకి. మీరు ఒక్కసారి తాగిన తర్వాత, తాగక ముందు చేయించుకోండి టెస్ట్, తాగినాక టెస్ట్ చేయించుకోండి, మీకు ఎంత తేడా తెలిసిద్దో.